ఈ సీజన్ ఫస్ట్ హాఫ్ అంతా వరుస విజయాలతో దుమ్మురేపిన ఢిల్లీ క్యాపిటల్స్ సెకండ్ హాఫ్లో అదే స్థాయిలో పరాజయాల పరంపరను కొనసాగిస్తోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Play offs ఆశలు నిలుపుకోవాలంటే ప్రతి మ్యాచ్ కీలకంగా మారుతున్న తరుణంలోనూ ఢిల్లీ మ్యాచ్లు ఓడిపోతుంటే టాప్ టూ ప్లేస్ కోసం గుజరాత్ టైటన్స్ ఎంత బీభత్సంగా ట్రై చేస్తోందో ఈరోజు మ్యాచ్ చూస్తుంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీ విసిరిన రెండు వందల పరుగుల టార్గెట్ను కనీసం ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది గుజరాత్ టైటన్స్. ఢిల్లీ పిచ్ మీద టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న జీటీ ఫాఫ్ డుప్లెసీ వికెట్ ఎర్లీగా తీసిన ఓపెనర్గా వచ్చిన కేఎల్ Rahul ను మాత్రం ఆపలేకపోయింది. ఓపిక్గా ఆడుతూ చెత్త బంతుల్ని బౌండరీలు కొడుతూ ఢిల్లీ స్కోర్ని నడిపించిన కేఎల్ సెంచరీ బాదేసి డీసీ స్కోర్కి భారీ స్కోర్నే అందించాడు. అరవై ఐదు బాల్స్లో పద్నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో నూట పన్నెండు పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో పాటు పోరల్, అక్షర్ పటేల్, స్టబ్స్ కూడా తలో చేయి వేయడంతో నూట తొంభై తొమ్మిది పరుగులు చేయగలిగింది ఢిల్లీ. గుజరాత్ బ్యాటింగ్లో పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఏం లేదు, ఎందుకంటే మ్యాచ్ని ఓపెనర్లు ఇద్దరే ఫినిష్ చేసేశారు కాబట్టి. Sai Sudarshan ఈ సీజన్లో తన అద్భుతమైన ఫామ్ని మరింత పీక్స్కి తీసుకువెళ్తూ చేజింగ్లో సూపర్ సెంచరీ బాదేశాడు. అరవై ఒక్క బాల్స్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో నూట ఎనిమిది పరుగులు చేస్తే మరో ఎండ్లో ప్రిన్స్ శుభ్మన్ Gill యాభై మూడు బాల్స్లో మూడు ఫోర్లు ఏడు సిక్సర్లతో తొంభై మూడు పరుగులు చేశాడు. దీంతో పంతొమ్మిది ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా రెండు వందల ఐదు పరుగులు చేసిన గుజరాత్ పది వికెట్ల తేడాతో సూపర్ విక్టరీ కొట్టేయడంతో పాటు ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయిపోయింది. గుజరాత్ తనతో పాటు ఆర్సీబీని, పంజాబ్ని కూడా ప్లే ఆఫ్స్కి పట్టుకెళ్ళిపోయింది. ఇక మిగిలిన నాలుగో స్థానం కోసం ముంబై, ఢిల్లీ జట్లు తలపడనున్నాయి. ఏదో ఓ మూల ఎక్కడో లక్నోకి ఛాన్స్ ఉంది. అయితే రేపు జరిగే హైదరాబాద్ మ్యాచ్ ఓడిపోతే మాత్రం లక్నో కూడా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే.